తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం. Panchatantra Kathalu చెప్పుకుంటున్నాం. పంచతంత్రంలో భలే విచిత్రమైన కథలు ఉంటాయి. అసలు ఈ రోజుల్లో ఈ కాలంలో జరిగే చాలా విషయాలు అప్పుడెప్పుడో ఎన్ని వేల సంవత్సరాల క్రితము, కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎలా ఊహించారా అనేది ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. భలే వింత కథలు ఉంటాయి. చెప్దాం చూడండి ఒకటి. ఒకరోజట ఒక బాటసారి ఒక ఆయన ఒక అటవీ ప్రాంతంలో నడిచి వెళ్తున్నాడు. పూర్వకాలం ఈ ఇళ్ళు, అడవులు, ఊళ్ళు ఎలాగుండేవంటే చిన్న చిన్న సమూహాలుగా ఇళ్ళు కొంతమంది ఉండేవాళ్ళు. ఓ 200 మందో, 150 మందో, 300-400 మందో ఉంటే ఇంకొక సమూహం ఇంకో కొంత దూరంలో ఉండేది. ఈ రెండు సమూహాలకి మధ్యలో అడవులే ఉండేవి. మనకు అడవులు ఎక్కువ ఉండేవి భారతదేశంలో. మనకిప్పుడు అడవులు తగ్గిపోయి, చెట్లు తగ్గిపోయి, ఇళ్ళు వాకిళ్ళు పెరిగిపోయినాయి. చాలామందికి ఇదివరకటి రోజుల్లో తెలిసుంటుంది, హైదరాబాద్ చుట్టుపక్కల ఎంత గ్రీనరీ ఉండేదో. అమీర్పేట వైపు నుంచి బిహెచ్ఈఎల్ వెళ్ళే దారంతా ఖాళీగా ఉన్నట్టుండేది. ఇప్పుడు అసలు ఖాళీ ప్రదేశం వెతుక్కోవాలి, గజం కొన్ని లక్షల్లో ఉంటుంది. రోజుల్లో పెరిగిపోతాయి కదా. పూర్వకాలపు భారతదేశము ఇలా ఉండేది. అయితే ఈ అడవిలోనట ఒక అడవి ప్రాంతంలో ఒక ఊరు నుంచి ఇంకో ప్రాంతానికి బాటసారి ఒక ఆయన నడిచెళ్తున్నాడు. నడిచెళ్తుంటే అప్పుడు కూడా ఒక పద్ధతి చెప్పేవాళ్ళు. ఈ అడవుల్లో నడిచెళ్ళేటప్పుడు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ ఒంటరిగా వెళ్ళకూడదు, కనీసం నలుగురు ఉండాలి. ఎవరైనా వెళ్తుంటే వాళ్ళతో కలిసి వెళ్ళేవాళ్ళు. వ్యాపారాలకంతే, ఉద్యోగాలకంతే, పెళ్ళిళ్ళకంతే, ఏదైనా సంతలకి వాటికి వెళ్ళేటప్పుడు, పొలాలు వెళ్ళేటప్పుడు కూడా జనం ఒక నలుగురు కలిసి వెళ్ళేవాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ విధానం మారలేదు. అలాగే వెళ్ళాలి మనం. ఒంటరిగా వెళ్తే ఎక్కడైనా దొరికిపోతాం. అలా దొరికిపోయాడనమాట ఈయన, ఈ బాటసారి కూడా. ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి ఒక అడవిని దాటుకొని వెళ్తున్నాడు. ఈ అడవి ప్రాంతంలో ఒక లోతైన చెరువు ఒకటి ఉంది. అయితే ఈ చెరువు చాలా మటుకు ఎండిపోయింది. కొంచెం ఎండాకాలం వచ్చింది, కొద్దిగా ఎండెక్కుతున్న సమయం అన్నమాట. చుట్టుపక్కల ఎవ్వరు లేరు, ఆయన ఒక్కడే నడిచెళ్తున్నాడు. ఈ చెరువు దగ్గరికి వచ్చేసరికల్లా, ఈ ఎండిపోయిన చెరువు దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఒక ముసలి పులి గట్టు మీద కూర్చునుందట. ఉలిక్కి పడ్డాడు పులిని చూసేసరికి. ఆ పులి పిలిచింది, ఓ పథికుడా ఇలా రా, ఓ బాటసారి రా రా అని పిలిచింది. పిలిచేసరికల్లా ఈయన భయపడి వెళ్ళల. ఏమంది, రావయ్యా నువ్వు భయపడద్దు, నేను చాలా వృద్ధుణ్ణైపోయాను, నా గోళ్ళు అరిగిపోయినాయి, పళ్ళు విరిగిపోయినాయి, పళ్ళు లేవు గోళ్ళు లేవు, నేను నిన్నేం చెయ్యను, నువ్వు భయపడద్దు, నేను ఎంతకాలమో, ఇదంతా కథ చెప్తోందనమాట పులి, ఎన్నేళ్ళో ఎంతమందినో పొట్టను పెట్టుకున్నా, గొడ్లని చంపాను, జంతువులను చంపాను, కొండకొంచెం మనుషుల్ని కూడా చంపాను. ఇప్పుడు నాకు వృద్ధాప్యం వచ్చింది, నేను ఈ చంపటాలు అవన్నీ మానేసా, ప్యూర్ వెజిటేరియన్గా ఉన్నా. ఇప్పుడు నేను ఏమి తిన్ను, మాంసాహారం ముట్టుకోవట్లా అసలు. నేను ఒంటరిగా ఉన్నా. ఆ రోజుల్లో నేను వాళ్ళని వీళ్ళని చంపే రోజుల్లో నా దగ్గర చాలా బంగారం చేరింది. ఇదిగో బంగారం చూడు అని తన ఒక కాలు ఇట్లా పైకి చాపి చూపించింది. ఆ ముంగు కాలుకి ఇట్లా ఒక కంకణం తొడుక్కొని ఉంది ఆ పులి. కంకణం అంటే సార్ట్ ఆఫ్ గాజు అనుకోండి. ఇగో ఇప్పుడు నా చేతికి కనిపిస్తుంది కదా, this is bangle కదా, ఇవి గాజులు, ఇది కంకణం, కడియం అని కూడా అనొచ్చు. ఇది ఇప్పుడు నా చేతి ఇంతుందా, పులికాలు ఇంత ఉంటుంది కదా, అది ఇంతలా ఉంది బంగారు కంకణం. దాని నిండా వజ్రాలు, రత్నాలు, కెంపులు, అక్కడక్కడ పచ్చలు ఉండి ఈ లేత ఎండపడి ధగధగాయమానంగా మెరుస్తున్నాయి. ఆ కంకణాన్ని చూపించింది. చూపించి, చూసావా, ఇది ఎవరికైనా దానం చేయాలనుకుంటున్నా, నేనేనాడో వయసులో ఉండగా సంపాదించాను, ఇది నీకు దానం ఇస్తా, దా. నువ్వేవద్దో బ్రాహ్మడిలాగా కనపడుతున్నావు, గుండు పిలక పంచగట్టుకుని ఉన్నావు, చక్కగా మంచి బ్రాహ్మడివి, సాత్వికుడుగా కనిపిస్తున్నావు, కాబట్టి నువ్వు గనక నా దగ్గరికి వచ్చావంటే ఈ కంకణం నీకు ఇస్తాను అనగానే ఈయనకి కంకణపు ధగధగలు ఎండలో చూసేసరికి ఎంత ఉత్సాహం వచ్చిందో, తీసేసుకుందాం అనిపించింది. తీసుకుంటాం, బాగానే ఉంది, పులిని నమ్మచ్చునా కదా, పులి మాంసాహారి, పైగా ప్రమాదకారి, దానికి వేళవేళ కళలు, ఏ టైంకి ఏమొస్తుందో తెలియదు, బెదిరాడు కొంచెం. కానీ ఆ పులి ఆయన్ని నమ్మించింది బాగా. అస్సలు నేను అలాంటి దాన్ని కాదు, నువ్వేం భయపడద్దు, ఎందుకంటే ఇది వరకు మాంసాహారిని నేను చాలా దుర్మార్గంగా ప్రవర్తించా, ఇప్పుడు నేను ఎంత మంచివాడిని అయిపోయానో, నేను చాలా మంచితనం వచ్చింది నాకు, నాన్ వెజ్ ఏనాడో మానేసా, ప్యూర్ వెజిటేరియన్గా ఉన్నా నేను. నువ్వేం లేదు, చెరువు ఉంది చూడు, కొంచెం లోపలికి ఉన్నాయి నీళ్లు, చక్కగా దిగి స్నానం చేసిరా, నువ్వు శుభ్రంగా స్నానం చేసి పవిత్రుడవైతే నేను నీకు ఈ కంకణం ఇస్తాను. ఈ బ్రాహ్మణ ఆయన, ఈ నడుస్తున్న ఆయన బ్రాహ్మణని ఎందుకు చెప్తానంటే ఈ పవిత్ర స్నానం పట్ల ఆయన ఆకర్షితుడయ్యాడనమాట. పులి కంకణం ఇస్తా అంటే అంత నమ్మడు, కానీ నువ్వు బ్రాహ్మడివి, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు సూపరు, తర్వాత స్నానం చేసిరా, ఇలాంటి పవిత్ర వాక్యాలతోటి ఈయన నమ్మాడు. సరే స్నానం చేస్తే పులి కంకణం ఇస్తుంది. కంకణం తీసుకుంటే ఎన్ని రకాల సమస్యలు తీరిపోతాయో అవన్నీ ఊహించుకున్నాడు. చాలా బాగుంది అనిపించింది. స్నానం చేస్తే సరిపోతుంది. ఆయన చెరువు వైపుకి దిగెళ్ళాడు. ఈ చెరువు వైపు ఆయనకి తెలియంది ఏంటంటే, గట్టు మీద నిలబడితే మనకి చెరువు తాలూకు లోతు ఎప్పుడూ తెలియదు, చెరువు లోతు దిగాకే తెలుస్తుంది. ఏదైనా దిగితే గాని లోతు తెలీదు.
దూరంగా ఉన్నప్పుడు ఒక మాదిరిగా కనపడింది. ఇదంతా ఎండిపోయింది, అంతా మట్టి మట్టిగా ఉంది, లోపలికి కాసిన నీళ్లున్నాయి, ఎండాకాలం ఎండిపోతాయి చూడు, అలాగే అవుతుందని వెళ్ళాడు. కానీ వెళ్ళేసరికి ఆయనకు తెలిసింది అది ఒక ఊబిలాంటి చెరువు, బాగా బురద. అతను కాళ్ళు వేసి నీళ్ల దగ్గరికి వెళ్ళే లోపల అతని పాదాల బరువుకి ఇరుక్కుపోయాడు. ఈ పులి నెమ్మదిగా లేచింది గట్టు మీద నుంచి. అయ్యో కూరుకుపోయావా, వస్తున్నా ఉండు, నేను నిన్ను లేవదీస్తాను అని చెప్పింది. ఈయన బంగారు కంకణం ఇస్తానంది కదా, నమ్ముతాంగా మరి, అంత పెద్ద వస్తువు ఉచితంగా దానం చేస్తామంటే నమ్మము మనం, నమ్మాం. అందుకని ఆయన సరేననుకున్నాడు, భయమేలా. కానీ పులి దగ్గరకు వస్తుంటే భయమేసింది, అమ్మో ఇదేమైనా చేస్తుందేమో అని. ఎందుకు చేయదు? దగ్గరకు వచ్చాక పులి వికవికా నవ్వి చెప్పింది, గట్టు మీద అయితే నువ్వు పారిపోతావు, బురదలయించి నువ్వెక్కడికి వెళ్తావు, కళ్ళు మూసుకో, క్షణంలో అయిపోతుందని పంజా ఎత్తి ఒకటే దెబ్బ కొట్టింది. అదిరిపోయిన ఈ పాదచారి బ్రాహ్మణుడు ఉలిక్కిపడ్డాడు, స్పృహ తప్పి పడిపోయాడు. పులి హాయిగా ఆ బురదలో ఇరుక్కున్న వాడిని ఇంకో రెండు దెబ్బలు కొట్టి పూర్తి చేసి ఒడ్డుకి లాక్కొచ్చి ఒక పక్కన ఎవరికీ కనపడకుండా పెట్టుకుని హాయిగా 3-4 రోజుల పాటు భోజనం చేసేసింది. 4 రోజుల తర్వాత అమ్మయ్య చాలా కాలం తర్వాత మంచిని తిన్నాను, ఓపికొచ్చిందని మళ్ళీ గట్టు మీద కూర్చుంది ఆ కంకణం తొడుక్కుని. ఎవరైనా ఇలాంటి వాళ్ళు రాకపోతారా, మళ్ళీ కడుపు నిండా ఆహారం తినలేకపోతానా అని. పులి పళ్ళు ఊడిపోయినా గోళ్ళు అరిగిపోయినా పులే, అది గడ్డి తిందు, మనుషుల్నే తింటుంది లేదా మాంసమే తింటుంది. వీటిని నమ్మకూడదు. ఎవరైనా మనకి ఉచితార్థం కానీ తక్కువకి కానీ చీప్గా కానీ ఏమైనా ఇస్తానంటే నమ్మద్దు. ఇందులో చిన్న చిన్న బ్రైబ్స్, ఒక చాక్లెట్ బిస్కెట్ దగ్గర నుంచి కోట్లాది రూపాయల వరకు స్కాములు జరుగుతూనే ఉంటాయి. మీరు నాకు 1000 ఇవ్వండి, వచ్చే సంవత్సరం నేను మీకు 10,000 ఇస్తాను, ఇలాంటివి చెప్పేవాళ్ళు, మా దగ్గర డబ్బులు కట్టండి మీకు జాక్పాట్ వస్తుందని చెప్పేవాళ్ళు అందరూ కూడా ఇలా వేషం వేసుకున్న పులులే. వాడు వజ్రాల కంకణం చూపిస్తాడు, అపురూపమైంది చూపిస్తాడు, ఎక్కడా మనకి దొరకంది చూపిస్తాడు, మనల్ని నమ్మించడానికే. నమ్మేవరకే, నమ్మిన తర్వాత దొరికిపోతాం. అక్కడ ఒక 10 మంది ఉన్నారనుకోండి, ఒక్క ఆయన కాకుండా 10 మంది అయితే పులిని కొట్టగలుగుతారు, ఒకడే ఏం కొడతాడు? అందుకని ఇతరులు చూపించేటువంటి ఆశపోతు మాటలకి నమ్మకూడదు. ఈ కథని మామూలు చిన్నపిల్లల కథ దగ్గర నుంచి కార్పొరేట్ స్టోరీ లాగా కూడా మనం వాడుకోవచ్చు. దీని మీద ఆలోచించండి. ఎవరైనా మనకి ఊరికేనే ఎందుకు ఇస్తారు? మనమేమి ఇవ్వకుండా వాడు మనకి ఎందుకు ఇస్తాడు? పోనీ మనం పావలా ఇస్తే వాడు 10 రూపాయలు ఎందుకు ఇస్తాడు?
మనం 9 ఇస్తే వాడు రేపు 10 ఇవ్వచ్చు, అంతేగాని మనం 10 ఇస్తే వాడు 100 ఇవ్వడు, ఇవ్వలేడు ఎవడు. వాడు ఇస్తానన్నాడంటే ఇవ్వకపోవచ్చు, నిన్ను ఆశ పెడుతున్నాడని అర్థం. ఇలాంటి అత్యాశలకి పోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నీకు అక్కడికి వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది, నేను నీకు అదేదో చేసేస్తాను, ఇలాంటి మాటలు చాలా వింటూ ఉంటాం. ఇతరుల ఆశపోతు మాటలని నమ్మకండి. ఆ నమ్మకూడదని చెప్పటానికి ఈ కథని చెప్తారు. కథ కంచికి మనం ఇంటికి.